ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ని ఒకప్పుడు ప్రేమించిన యామిని అయితే ఫారెన్ నుంచి రావటం, ఇక నేను రాజ్ని పెళ్లి చేసుకుంటాను, అడ్డుగా ఉన్న కావ్యని తొలగించాలని చెప్పి చాలా క్రూరంగా మాట్లాడుతూ ఉండటం గమనించిన తల్లిదండ్రులైతే డాక్టర్తో మాట్లాడడం జరుగుతుంది. యామినికి ట్రీట్మెంట్ చేశారు కదా, ఇంకా యామిని పాత యామినిలాగే ఉందేంటి అని చెప్పి అడగగానే విషయం మొత్తం కూడా చెప్తారు డాక్టర్ అయితే. ఇక ఆవిడ ఏది కావాలంటే అది ఖచ్చితంగా చేయాల్సిందే అనే స్వభావం ఉంది. తను ఎప్పుడు కూడా నాతో ఒక మాటే చెప్తూ ఉండేది, రాజ్ని నా సొంతం చేసుకోవాలి, రాజ్ని నేను ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక పదే పదే అదే మాట చెప్తూ ఉండేది. నేను ఏ విషయంలో అయినా తనకి హెల్ప్ చేయగలిగాను, కానీ ఈ ఒక్క విషయం మాత్రం నేను ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వలేను. తన మనసులోనే పూర్తిగా నాటుకుంది రాజ్ అనే వ్యక్తి తన సొంతమని. అందువల్ల మీరు ఏమి చేయకూడదు, కాదు కూడదు అంటే ప్రాణాలు కూడా తీసుకుంటుంది, ప్రాణాలు కూడా తీసేస్తుంది. అలా ఉంది యామిని పరిస్థితి అని చెప్పి డాక్టర్ చెప్పడం జరుగుతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్ కావ్య చాలా ఎన్నో రోజుల నుంచి బాధలు పడి జైలుకు వెళ్ళి వచ్చి రాజ్ అయితే ఇక అప్పుడే ప్రశాంతంగా కావ్యతో మాట్లాడుతూ ఉంటాడు. కళావతి, నువ్వు నా పక్కన ఉంటే ఎప్పటికీ కూడా నన్ను ఎవరు ఏమీ చేయలేరు. అప్పుడు సావిత్రి ఇక తన భర్త ప్రాణాల కోసం యముడితో పోరాడినట్టు మన ఇద్దరి మధ్యలో ఎవరు వచ్చినా వాళ్ళని పక్కకి పంపించేస్తావు, నీకు ఆ కెపాసిటీ ఉంది కళావతి అని చెప్పి ఇక బాగా ఇక కావ్య కళ్ళల్లో కళ్ళు పెడుతూ కావ్యకైతే దగ్గరవుతాడు రాజ్. రాజ్ అలా ప్రేమగా మాట్లాడడం చూసిన కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇద్దరు కూడా ప్రశాంతంగా నిద్రపోతారు. ఇక రాజ్ మార్నింగే లేచేసరికి ఫోన్ కాల్లో ఇక మెసేజ్ అయితే వస్తుంది. ఒక్కసారిగా ఎవరబ్బా అని చెప్పి ఫోన్ తీసేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హలో రాజ్, ఏం చేస్తున్నావు అని చెప్పి ఇక యామిని అయితే మాట్లాడుతుంది. ఒక్కసారిగా రాజ్, యామిని ఏంటి నాకు ఫోన్ చేసింది అని చెప్పి షాక్ అయిపోతూ ఉంటే, ఏంటి రాజ్ నా గొంతు విని షాక్ అయిపోతున్నావా? నేను నీకోసం వచ్చేసాను, ఫారెన్ నుంచి వచ్చేసాను రాజ్. నిన్ను నేను చూశాను కూడా, నువ్వు ఒకప్పుడు ఎంత హ్యాండ్సమ్గా ఉన్నావో ఇప్పుడు కూడా అంతే హ్యాండ్సమ్గా ఉన్నావు. నిన్ను కోర్టు దగ్గర చూశాను అని చెప్పి అనడంతో రాజ్ ఇక ఒకటే కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి రాజ్ కంగారు పడుతున్నావేంటి? నాకు నీ గురించి అంతా తెలిసిపోయింది. నిన్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు అర్థం కాలేదు కదా, అందుకే నీకు ఒక చిన్న సర్ప్రైజ్ చేశాను. వెళ్ళి హాల్లో చూడు, నీకోసం సర్ప్రైజ్ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయింది కాబట్టి అందరూ హాల్లోకి వస్తారు. ఆ సర్ప్రైజ్ ఎవరికంటా పడకూడదు, ఎందుకంటే అది మనిద్దరి పర్సనల్ కదా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఇక ఏంటి యామి ఏంటి ఏదో సర్ప్రైజ్ అంటుంది, పర్సనల్ అంటుంది అని చెప్పి ఫాస్ట్గా హాల్లోకి వస్తాడు. అంతే, ఒక్కసారిగా రాజ్ అలాగే యామిని కాలేజ్ డేస్ అప్పుడు ఇద్దరు కలిసి చాలా క్లోజ్గా ఫొటోస్ దిగుతున్న ఫొటోస్ అన్నీ కూడా ఇక సోఫాల మీద, టీపాయిల మీద అన్ని చోట్ల పెట్టేసి ఉంటుంది. ఒక 10-15 ఫోటోల వరకు. ఇక గబా గబా రాజ్ వచ్చి ఎవరైనా వస్తారేమోనని ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అవన్నీ కూడా తీసేస్తాడు. తీసేసి టెన్షన్ పడుతూ కవర్లో పెట్టేసి ఒక పక్కన దాచిపెట్టేస్తాడు. ఇక వెంటనే ఇక టెన్షన్తో యామిని ఏంటి ఈ రకంగా బిహేవ్ చేస్తుంది, అసలు తను ఇలా ఇక్కడికి ఎలా వచ్చింది, వచ్చింది సరే, ఈ రకంగా నన్ను టార్చర్ పెట్టి అసలు యామిని ఉద్దేశం ఏంటి, యామినిని కలిసి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి, అసలు దానికి పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ చాలా కోపంతో ఇటు కళావతికి ఈ విషయం తెలిస్తే బాగోదు, మొన్నటి వరకు ఇంట్లో అందరూ కూడా నా గురించి ఇక సామంత్ హత్య గురించి అందరూ బాధపడుతూ ఉన్నారు, ఇప్పుడు సడన్గా ఇలాంటి విషయాలు తెలిసాయంటే ఇంట్లో అందరూ కూడా ప్రాబ్లంలో పడతారు అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక రాజ్కి ఒక కాల్ వస్తుంది. యామినిని అయ్యుండొచ్చు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఇక ఎవరూ లేని లాన్లోకి బయటికి వచ్చి రాజ్ మాట్లాడడం జరుగుతుంది. ఇక అంతే, మీ పేరు రాజ్ కదా అని చెప్పి అడగగానే అవును నా పేరు రాజ్ అని చెప్పి అంటాడు సీరియస్గా. మీరు Swaraj group of company MD రాజే కదా అనగానే ఎన్నిసార్లు చెప్పాలి, స్వరాజ్ కంపెనీకి సంబంధించిన ఎండీని నేనే, రాజ్ని నేనే, ఎందుకు నేను ఎవరో తెలియకుండానే నాకు కాల్ చేశారా, ఎంతకీ ఏంటో విషయం చెప్పండి అని చెప్పి చాలా విసుగ్గా మాట్లాడతాడు రాజ్. ఆ మాటలకి వెంటనే నేను డాక్టర్ని మాట్లాడుతున్నాను అని చెప్పి అనగానే డాక్టర్ గారా, మీరెవరు, అయినా నాతో మీకేం పని అనగానే నీతోనే పని, ఎందుకంటే యామినికి నువ్వు కావాల్సిన వ్యక్తివి కాబట్టి అనగానే ఒక్కసారిగా రాజ్ సైలెంట్ అయిపోతాడు. చూడండి రాజ్, నీకు నేను ఎందుకు కాల్ చేస్తానంటే యామినిని నేనే చూశాను కాబట్టి, యామినిని ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టరు నేనే అనగానే ఇక రాజ్ అయితే ఏమైంది యామినికి, యామినికి మీరు ట్రీట్మెంట్ ఇవ్వడం ఏంటి అని చెప్పి అనగానే ఇక అప్పుడు విషయం చెప్తారు రాజ్కి డాక్టర్ అయితే. చూడండి రాజ్, తనకి మీ నుంచి దూరం పెరిగిన తర్వాత తను చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది. ఆ డిప్రెషన్లో తను లేనిపోని అలవాట్లన్నీ చేసుకుంది. ఆ అలవాట్లు మానిపించడానికి తనకి ట్రీట్మెంట్ పంపించడానికి ఇక నేనే తనకి ట్రీట్ చేశాను. తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళి మీ గురించి చాలా వరకు బాధపడుతూ ఉండేది. ఇప్పుడు తను ఇండియాకి వచ్చినప్పటి నుంచి ఇక మీకు ఒక విషయం చెప్పాలని చేశాను.
తను మిమ్మల్ని ఒకప్పుడు ప్రేమించింది కాబట్టి, మీరు కూడా తనని ప్రేమించారు కాబట్టి ఆ ప్రేమని గెలిపించుకోవాలని పంతంతో ఉంది. కాదు కూడదు అంటే తను ప్రాణానికే ప్రమాదం. తను చాలా సిన్సియర్గా మీ విషయంలో ప్రేమిస్తుంది. ఆ ప్రేమ ఎంతవరకు తీసుకుని వెళ్తుందో ఎవరికి తెలీదు అనగానే, మీరు ఏం మాట్లాడుతున్నారు? యామినికి మీరు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టరే కావచ్చు, కానీ నాకు మ్యారేజ్ అయింది. అయినా యామిని నేను ఎప్పుడో మర్చిపోయాను. యామిని నేను వద్దనుకున్నాను అనగానే, అదే కాదంటున్నాను, యామిని పరిస్థితి మీరు అర్థం చేసుకుంటారనే మీకు ఫోన్ చేస్తున్నాను. యామినికి ఇక ఒక రకమైన వ్యాధి ఉంది. తను ఎక్కువ రోజులు బ్రతకదు. తను ఏది కావాలంటే అది మొండిగా సాధించుకుంటుంది తప్ప తన ఒంటి ఆరోగ్యం గురించి తను పట్టింపు లేదు. ఆ సంగతి తనకు కూడా తెలీదు. తను ఎంతవరకు నీ గురించే ఆలోచిస్తుంది కాబట్టి తను బ్రతుకున్నంతకాలం తనతో కొంచెం మంచిగా ఉండండి. తను ప్రశాంతంగా తన జీవితం చాలిస్తుంది. కాదు కూడదు అని అనవసరంగా మీరు తనని పక్కన పెట్టేస్తే తన జీవితాంతం ఇక బాధపడుతూనే చనిపోతుంది. అలా అని చెప్పి మనసు ప్రశాంతంగా లేకుండా చాలా విధాలుగా గొడవలు జరుగుతాయి. ఈ విషయంలో నేను ఒక డాక్టర్గా మిమ్మల్ని చెప్పట్లేదు. మీరు ఒకప్పుడు తనని ప్రేమించిన వ్యక్తిగా తన శ్రేయోభిలాషిగా ఆలోచించి తనతో కొంచెం మంచిగా మసులుకోండి. వీలుంటే తన కోసమే మీరు కూడా ఉన్నట్టు కొన్ని రోజులు ఆవిడతో నటించండి చాలు. తనకి జరిగే ట్రీట్మెంట్లో సగం వరకు ఇక ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వవసరం లేదు అనగానే రాజ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. రాజ్ ఒక్కసారిగా యామిని రావటం, యామిని గురించి చెప్పడం ఇవన్నీ కూడా ఒక్కసారిగా జరిగిపోవటం వల్ల ఇక స్టన్ అయిపోతాడు. చూడండి రాజ్, తన గురించి మీకు చెప్పాల్సింది చెప్పాను. మీరు కూడా తన గురించి ఆలోచించి తనతో మీరు మంచిగా ఉండండి. మీరు తనకంటూ హెల్ప్ చేసేవాళ్ళు తనకంటూ మీరు హెల్ప్ చేశారు అంటే తన ప్రాణాన్ని కాపాడడం తప్పించి ఏమీ లేదు. తన గురించి మీకు బాగా తెలుసు కదా అనగానే ఇక వెంటనే సైలెంట్ అయిపోయి, సరే సరే యామినికి నా విషయాలేమీ చెప్పను, తనతో నేను క్లోజ్గా ఉన్నట్టు మాట్లాడాలి అంతే కదా అనగానే, అవును అదే కరెక్ట్ ట్రీట్మెంట్ తనకి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే రాజ్ అయితే యామిని అసలు ఏ రకంగా ఆలోచిస్తుంది, తనకి నాకు సెట్ కాదని ఆ రోజే చెప్పాను, అయినా కూడా కావాలని ఇంకా నా మీద ప్రేమ పెంచుకోవడానికి ఏముంది అని చెప్పి ఇక ఫొటోస్ అన్నీ కూడా ఇక సీరియస్గా ఒక గదిలోకి వెళ్ళి దాచిపెట్టేస్తాడు రాజ్. ఇక అప్పుడే ఇక కావ్య మెల్లగా లేస్తుంది. ఏరి ఈయన ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి చూసేసరికి రాజ్ కనిపించడు. ఇదేంటి మార్నింగే వాకింగ్కి వెళ్ళుంటారు అని చెప్పి ఇక స్నానం చేసుకొని పూజ గదిలోకి వెళ్ళి కృష్ణయ్యకి దండం పెట్టుకుంటుంది. కృష్ణయ్య, ఈ రోజు నుంచి నా బాధలన్నీ కూడా తీసేశావు, ఇక్కడి నుంచి నా బాధలన్నీ పోయి మంచి రోజులకి దారివేయ్యా, తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని నా భర్త ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి నమస్కరించుకొని బయటకు వస్తుంది. ఇంతలోనే రాజ్ వాకింగ్ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా వస్తాడు. ఒకసారిగా ఏవండి అనగానే రాజ్ కనీసం పలకరించను కూడా పలకరించడు. ఇక అలాగే లోపలికి వెళ్ళిపోతాడు. ఏమైంది దీనికి, ఎదురుగా ఉన్న నన్ను చూసి కనీసం ఏమి అనకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఇక అందరికీ కలిపి కుటుంబంలో కాఫీలన్నీ కలిపి తీసుకొని వస్తుంది హాల్లోకి. అందరూ హాల్లో ఉంటే అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇక ఒకవైపు స్వప్న వాళ్ళ పాపం తీసుకుని ఏడుస్తూ ఉంటే అటు ఇటు ఆడిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక కావ్య, స్వప్న ఇవ్వవే ఇటు, ఎంతసేపు పిల్లల్ని కనడమే కాదు పిల్లల్ని ఏ రకంగా బుజ్జగించాలో కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఎత్తుకొని అటు ఇటు నడుస్తూ ఉంటుంది. పాప ఇక ఏడుస్తూ ఉంటే పాపకి జో కొడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా కావ్యకి ఎండకి ఇక ఎదురు ఎండకి వెళ్ళటం వల్ల కళ్ళు తిరిగిపోతాయి. ఇదేంటి ఎప్పుడు లేనిది ఈ రకంగా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి ఇక కూర్చుంటుంది. కొంచెం సేపు అయినాక లేచి లోపలికి వస్తుంది కావ్య. ఒకవైపు ఇక రాజ్ అయితే టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఈ యామిని నాకు మెసేజ్ చేసింది, ఖచ్చితంగా కలవమని, కలవకపోతే డైరెక్ట్గా ఇంటికే వస్తానంటుంది, ఇప్పుడు కలవాలి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక రాజ్ అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. వెంటనే కావ్య కళ్ళు తిరుగుతున్నా కూడా ఇక మెల్లగా లోపలికి వచ్చి ఏమండి టిఫిన్ చేయండి అనగానే, వద్దొద్దు నేను బయట చేస్తాను అని చెప్పి అనగానే, అదేంట్రా నువ్వు బయట తినవు కదా, ఇంట్లోనే కదా టిఫిన్ చేస్తావు, అయినా టిఫిన్ చేయనంత వర్క్ ఉందా ఏంటి, టిఫిన్ చేసి వెళ్ళు అనగానే, లేదు నాన్నగారు నేను వెళ్తున్నాను డాడీ అని చెప్పి ఇక ఫాస్ట్గా వెళ్ళిపోతాడు రాజ్. ఇక కావ్య అయితే ఏమైంది దీనికి, ఈయన చూస్తుంటే ఏదో సమస్య ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఎంతలోనే ఇక వెంటనే కావ్య రాజ్ బట్టలన్నీ కూడా మడత పెడుతూ కబోర్డ్లో ఇక సర్దుతూ ఉండగా ఫొటోస్ అయితే బయటపడతాయి. ఒక్కసారిగా కావ్యకి ఇక ఏమీ అర్థం కాదు. చాలా క్లోజ్గా రాజ్ అలాగే యామిని ఇద్దరు కూడా ఇక ఉండేటట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఫోటో వెనకాల I love you Yamini అని చెప్పి రాజ్ సంతకాన్ని చూస్తుంది. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది కావ్యకి. ఇక ఫొటోస్ అన్నీ కూడా చూసేసరికి ఫొటోస్ వెనకాల చాలా ప్రేమగా ఒకరికొకరు ఇక లవ్ you love you అని చెప్పి చెప్పుకున్నట్టు ప్రతి ఫోటో వెనకాల ఉంటుంది. ఇక కావ్యకి అర్థమైపోతుంది, అంటే ఈ అమ్మాయి ఈయనకి ఏమవుతుంది అని చెప్పి వెంటనే కూడా ఇంటి నుంచి బయలుదేరాలి, వెళ్ళాలి అని చెప్పి కావ్య అయితే ఇక బయటకు వెళ్దామని చెప్పి రాజ్కి కాల్ చేస్తుంది. రాజ్ ఇక ఫోన్ లిఫ్ట్ చేయడు. ఈయన ఖచ్చితంగా నాకు తెలియకుండా ఏదో చేస్తున్నారు, అదేదో తెలుసుకోవాలి. ఈయనకి ఈయన లైఫ్లోకి ఈ అమ్మాయి ఎప్పుడు ఉన్నట్టు, ఈ అమ్మాయి గురించి ఎప్పుడూ చెప్పలేదే, నిజానికి ఈ అమ్మాయిని ఇంకా కలుస్తున్నారా, లేదంటే ఒకప్పుడు జరిగిన విషయాన్ని తలుచుకోవడానికి ఫోటోలు తీసుకొని చూస్తున్నారా, అసలు ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి కావ్య అయితే తల పట్టుకుని ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజ్ ఇక యామినిని కలవటం జరుగుతుంది. యామిని అయితే చాలా హ్యాపీగా రాజ్ కోసం వెయిట్ చేస్తూ రాజ్ రాగానే రాజ్ అని చెప్పి పరుగు పరుగున వచ్చి హగ్ చేసుకుంటుంది. ఇక రెండు చేతులు పట్టుకొని రాజ్ అయితే దూరంగా నుంచో అని చెప్పి అనగానే, ఏమైంది రాజ్, నా గురించి నీకు ఇంకా కోపం తగ్గలేదా అనగానే, కోపం నాకెందుకు యామిని, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, కానీ నువ్వు ఇంతకాలం ఏమైపోయావు అని చెప్పి రాజ్ అనగానే, అదంతా ఒక పెద్ద కథ రాజ్, నాకు నువ్వు సెట్ అవ్వవని చెప్పి నీకు నువ్వు నన్ను వదిలేసి ఇండియా వచ్చేసావు. కానీ నీకు తెలియని నిజమేంటో తెలుసా? నీ గురించి ఆశ పెట్టుకొని నీ గురించి బాధ భరించలేక నేను ఎంత సతమతమైపోయానో తెలుసా? చివరాఖరికి నా విషయంలో నేను ఏమి చేస్తున్నానో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి. నీ గురించి నేను అంతగా బాధపడ్డాను, ఇప్పుడిప్పుడే బయటపడ్డాను. నాకు నీ మీద అంత ప్రేమ రాజ్, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, బ్రతకలేను రాజ్ అని చెప్పి ఇక వెంటనే చేతిలోకి ఇక రివాల్వర్ తీసుకుని ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ అయితే, ఏయ్ యామిని ఏం చేస్తున్నావు, రివాల్వర్ ఎందుకు తెచ్చావు అనగానే, చెప్పు రాజ్, ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా నీ ఎదుటి నుంచొని అడుగుతున్నాను, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావా లేదా అనగానే రాజ్ నోటి వెంట మాట రాదు. చూడు రాజ్, ఇక టైం ఎక్కువ లేదు, నేను నిన్ను చాలా సిన్సియర్గా ప్రేమించాను, నా వల్ల నువ్వు చాలాసార్లు హట్ అయ్యావు, అందుకే నన్ను వద్దనుకున్నావు, కానీ వాటన్నిటికీ నేను చాలా బాధపడ్డాను, దానికి తగ్గ ప్రతిఫలం కూడా అనుభవించాను. నీ గురించి నేను మొత్తం మారిపోయాను రాజ్, నీకు ఎలా ఉండాలంటే అలానే ఉంటాను. నన్ను పెళ్లి చేసుకొని మీ ఇంటికి తీసుకుని వెళ్ళు. నా జీవితంలో నేను ఎప్పుడు కూడా నిన్ను ఎదిరించి ఒక్క మాట మాట్లాడను. నీతోనే నా లైఫ్ అంతా కూడా ఊహించుకున్నాను రాజ్. చెప్పు రాజ్ చెప్పు, లేదంటే ఇక్కడే నా ప్రాణాలు తీసుకుంటాను అనగానే, అది యామిని నీకు తెలియలేదు కదా, నిజానికి నాకు పెళ్ళైంది యామిని అని చెప్పి ఇక రాజ్ అయితే అంటాడు. తెలుసు, నీకు పెళ్ళయిందని తెలుసు, నువ్వు ఆ భార్యతో కరెక్ట్గా సంసారం చెయ్యట్లేదని తెలుసు, తనతో పాటు నువ్వు కలిసి జీవితం సాగించట్లేదు అని కూడా నాకు తెలుసు అనగానే, అదంతా ఒకప్పుడు అనగానే, నాకు తెలుసు రాజ్ నావాడని, అందుకే నువ్వు తనని దూరంగా పెట్టావని నాకు శృతి చెప్పింది, సారీ శ్వేత చెప్పింది. శ్వేతని నేను కలిశాను, నువ్వు అలాగే నీ భార్య కావ్య ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగానే ఉన్నారని నాకు అర్థమైంది అనగానే, ఇక వెంటనే అది కాదు యామిని అనే లోపలే, ఇదిగో రాజ్, నేను ఒకటే మాట్లాడుతున్నాను, ఈ యామిని బ్రతకాలి అంటే నువ్వు ఒక్కటే మాట నాకు ఇవ్వాలి, నన్ను పెళ్లి చేసుకుని నీ జీవితంలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను అనగానే ఇక రాజ్కి డాక్టర్ చెప్పిన మాటలు అర్థమవుతాయి. ఇక తినని ఎక్కువగా ఎక్కువగా బాధ పెట్టినా ఎమోషనల్గా ఇక మనం గట్టిగా అరిచినా తను ఒక్కసారిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, ప్రాణానికే ప్రమాదం అన్న మాట అర్థం చేసుకొని ముందు నువ్వు రివాల్వర్ పక్కన పెట్టు యామిని, నేను పెళ్లి చేసుకుంటాను సరేనా, ముందు ఆ రివాల్వర్ పక్కన పెట్టు అనగానే నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావు అంతే చాలు, కానీ మరి నువ్వు పెళ్ళైన వాడివి కదా, మరి కావ్యకి విడాకులు ఇస్తావా అనగానే గుండె పగిలినంత పనవుతుంది రాజ్కి. ఒక్కసారిగా రాజ్, ఏం మాట్లాడుతున్నావు యామిని, నా భార్యకి విడాకులు ఇవ్వాలా అనగానే అదేంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు, నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నువ్వు మీ భార్యకి విడాకులు ఇవ్వాలి కదా, ఓకే తనకి విడాకులు ఇవ్వను అంటావా, ఓకే తనకు అంగీకారం ఇచ్చి నన్ను పెళ్లి చేసుకోవడానికి తనకి ఏ అభ్యంతరం లేదని చెప్పించు, నలుగురిలో చాలు, పాపం కదా వాళ్ళు కూడా చాలా లేని వాళ్ళంట కదా, తన జోలికైతే నేను రాను, కానీ నన్ను మాత్రం నువ్వు పెళ్లి చేసుకోవాలి, అప్పుడు వరకు నేను మీ ఇంట్లోనే ఉంటాను రాజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాదు. నిన్ను ఏం చెప్పాలి యామిని, సరే అదంతా తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడు నాకు ఆఫీస్కి టైం అవుతుంది అనగానే వెళ్ళి రాజ్, నాకు నువ్వు కొండంత ధైర్యంగా పెళ్లి చేసుకుంటానన్నావు అంతే చాలు, త్వరలోనే మనం పెళ్లి పీటలు ఎక్కబోతున్నాం కదా రాజ్, ఇది నిజమే కదా అనగానే ఇది నిజమే నీ మీదొట్టు అని చెప్పి రాజ్ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికైతే రాజ్ సతమతమైపోతాడు. ఇక యామిని మాటలకి ఇటు యామిని గురించి ఆలోచిస్తూ నేను కావ్యకి అన్యాయం చేయాలా, కళావతికి నేను ద్రోహం చేస్తున్నానా, లేదు మంచి చేస్తున్నాను, కళావతికి ఈ విషయం చెప్పి కళావతిని బాధ పెట్టకూడదు అలా అని చెప్పి యామినిని నేను పెళ్లి చేసుకుంటే కదా కళావతికి ద్రోహం చేసినట్టు, యామినికి ఏదో మాట ఇచ్చానంతే, నిజానికి యామినికి ఒక ట్రీట్మెంట్ ఇస్తున్నట్టే అని చెప్పి రాజ్ అయితే అనుకుంటాడు. ఇక కావ్య అయితే ఒకవైపు బాధపడుతూ రాజ్ విషయంలో నాకు ఎందుకైనా ఏ విషయం చెప్పట్లేదు, ఇన్నాళ్ళలాగా ఈయన నాతో మాట్లాడట్లేదు, అసలు ఆయన నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. సరిగా భోజనం కూడా చేయదు. ఇక అపర్ణ అయితే ఏంటి ఇన్నాళ్ళలాగా కావ్య చలాకీగా అనిపించట్లేదు, తను భోజనం కూడా సరిగా చేయట్లేదు, ఒరే రాజ్ కావ్య ఇదివరకులాగా ఎందుకు యాక్టివ్గా ఉండట్లేదు, తనతో నువ్వేమైనా గొడవ పడుతున్నావా అని చెప్పి రాజుని అడుగుతుంది. రాజ్ లేదు మమ్మీ, కళావతి నార్మల్గానే ఉంటుంది అనగానే నువ్వు అలా ఎలా అనుకుంటావురా, తను భోజనం చేయట్లేదు సరిగా, కావాలంటే చూడు ఈరోజు కూడా తను భోజనానికి రాలేదు, నువ్వు అనుకోకుండా ఆఫీస్ నుంచి ఇప్పుడు వచ్చావు కాబట్టి నీతో చెప్తున్నాను, తనని నువ్వు బాధ పెట్టావా, తన గురించి నీకు ఇంకా అర్థం కాలేదా? నువ్వే జీవితం అనుకోని నీతో పాటే సంవత్సర కాలం పాటు నువ్వు పక్కన పెట్టేసినా కూడా నా భర్త నా భర్త అని చెప్పి నీ చుట్టూనే తిరిగింది. అలాంటి కావ్యని కనీసం కొంచెం కూడా పట్టించుకోవారా అనగానే, మమ్మీ అంత మాట ఎందుకు మమ్మీ, కావ్య గురించి నేను పట్టించుకోకుండానే కావ్య అలా బాధపడుతుందంటే నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, ఇటు ఇవ్వండి మమ్మీ అని చెప్పి కళావతి అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళగానే కావ్య ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని ఉంటుంది. ఈ లోపలే కళ్ళు తుడుచుకొని, ఏమైందండి, మీరేంటి ఆఫ్టర్నూన్ వచ్చారు? ఫోన్ చేశాను కానీ మీరు బిజీగా ఉన్నారని చెప్పారు అనగానే, బిజీగా ఉన్నాను కళావతి, నేను ఈ మధ్య కొత్త ప్రాజెక్ట్ వరకు ఒకటి ఒప్పుకున్నాను అని చెప్పి రాజ్ అబద్ధం చెప్తాడు. కానీ కావ్య అప్పటికే ఇక ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ స్వప్నని శృతిని ఇక అన్ని విషయాలు అడుగుతుంది. రాజ్ సార్ ఈ మధ్య ఎవరితోనో ఒక అమ్మాయితో అయితే రోజు కలవటం జరుగుతుంది మ్యామ్, ఇక తను రావటం, తన ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోవటం, ఇక ఇదే జరుగుతుంది అని చెప్పి చెప్పడంతో కావ్య నిర్ధారణ చేసుకుంటుంది. ఖచ్చితంగా రాజ్ అబద్ధం ఆడుతున్నాడని అర్థమైపోతుంది. ఇక కళావతి, నేను నిన్ను మోసం చేస్తున్నాను అనుకుంటున్నావా? నేను నీ గురించే ఆలోచిస్తున్నాను కళావతి. కొన్ని రోజులుగా నిన్ను పక్కన పెట్టాను అంటే నీ మీద ప్రేమ లేక కాదు, నేను నీ వాణ్ణి, నీ గురించే ఆలోచిస్తున్నానని అర్థం చేసుకో. అసలైన విషయం చెప్పలేదు కదా, పెద్ద ప్రాజెక్టు వచ్చింది, ఈ మధ్య నేను ఆఫీస్లో కంటే బయటే ఎక్కువగా వెళ్ళటం జరుగుతుంది, కాబట్టి నువ్వు నన్ను అపార్థం చేసుకోవని అనుకుంటున్నాను అని చెప్పి రాజ్ అయితే మొత్తానికి కావ్యకి ఏదో రకంగా చెప్తూ భోజనం చేయమని అన్నం తినిపిస్తాడు. కావ్య వద్దంటే వద్దంటూ ఇక నోట్లో ముద్ద పెట్టగానే ఒక్కసారిగా వామిటి చేసుకొని కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక వెంటనే ఇంట్లో అందరూ తెలుసుకుంటారు కావ్య ప్రెగ్నెంట్ అని. మొత్తానికైతే కావ్య తల్లి కాబోతుందని డాక్టర్ వచ్చి నిర్ధారణ చేస్తారు. ఇక కావ్య అలా కడుపుతో ఉందన్న సంగతి తెలుసుకున్న రాజ్ చాలా సంతోషపడతాడు. ఇంతలోనే ఇక కావ్య రాజ్ విషయంలో ఏదో జరుగుతుంది. ఒకప్పుడు శ్వేతాన్ని పట్టుకొని కూడా నేను అపార్థం చేసుకున్నాను, ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఆ రకంగానే నేను అపార్థం చేసుకుంటున్నానా అని చెప్పి మనసు మార్చుకుంటుంది. ఇక తర్వాత ఊహించని విధంగా ఇక యామిని అయితే రాజుని వెతుక్కుంటూ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే ఇక గుమ్మంలోనే అపర్ణ అందరూ కూడా ఎవరు నువ్వు, నీకెవరు కావాలి అనగానే, అయ్యో ఆంటీ నేను రాజ్ ఫ్రెండ్ని, రాజుని కలవడానికి వచ్చాను అనగానే రాజ్ స్టన్ అయిపోతాడు. హలో యామిని, ఏంటి ఇంటికి వచ్చావు అని చెప్పి సైగ చేస్తూ అడుగుతూ ఉంటే, చూడు రాజ్, నేనైతే కొన్ని విషయాల్లో చాలా ప్రాక్టికల్గానే ఉంటాను.
నేను ఇక్కడే ఉందామని వచ్చాను. ఇంత పెద్ద హైదరాబాద్ సిటీలో మీ ఇంట్లో నాకు కొంచెం స్థానం ఇవ్వవా, ఒకప్పుడు నీ ఫ్రెండ్ని అనగానే ఇక అపర్ణ సుభాష్, హా యామిని నీ గురించి కాలేజ్ డేస్లో చెప్పేవాడు ఆ యామిని కదా అనగానే, అవునాంటీ ఇప్పుడు నేను కొన్ని రోజులు హైదరాబాద్లో ఉండాలనుకుంటున్నాను ఆంటీ, కానీ బయట ఎక్కడ ఉండాలన్నా సేఫ్టీ కాదు, అందుకే రాజు వాళ్ళ ఇంట్లో ఉంటే సేఫ్టీ అని మమ్మీ వాళ్ళు చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చానంటీ, మీరు కాదనరని అనగానే, అయ్యో నువ్వు ఇక్కడ ఉండి మా అందరికీ ఇబ్బంది పెడతావా ఏంటి, నీదేదో నువ్వు చూసుకుంటావు, ఉండమ్మా నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు అని చెప్పి ఇంట్లో అందరూ చెప్పడం జరుగుతుంది. కావ్య ఇక యామిని చూసి షాక్ అయిపోతుంది. ఈ అమ్మాయి ఆ రోజు ఫోటోలో ఉన్న అమ్మాయి ఒకటే కదా అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటే ఇక కావ్య వంక చూస్తుంది. చూసి ఇక వెంటనే కూడా ఇక మొత్తానికైతే ఇంట్లో ఏదో రకంగా స్థానం సంపాదిస్తుంది యామిని. ఇక ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత రూమ్లో ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ మమ్మీ ఫోన్ చేసేసరికి, ఏంటి మమ్మీ ఏంటి పదే పదే ఫోన్ చెయ్యొద్దు, మీరు ఇక్కడే ఉన్నారని తెలిస్తే ఇక్కడి నుంచి నన్ను గెట్అవుట్ అంటారు అనగానే ఇక అటువైపుగా కావ్య అసలు ఏం జరుగుతుంది ఈయన లైఫ్లో, ఈ అమ్మాయి అసలు ఎందుకు వచ్చింది, ఈ అమ్మాయికి ఈయనకి ఏం సంబంధం ఉంది, ఇటు చూస్తే నేనే ప్రాణం అన్నట్టుగా మాట్లాడుతున్నారు, కానీ ఎట్ the same time ఈ అమ్మాయి ఇంటికి కూడా వచ్చింది అని చెప్పి కావ్య విండోలోంచి ఇక యామినిని అబ్జర్వ్ చేస్తూ ఉంటే యామిని మాట్లాడుతున్న మాటలు అర్థం చేసుకుంటుంది. రాజుని నా సొంతం చేసుకుంటాను, రాజుని ఏదో ఒక రకంగా నా దారికి తెచ్చుకోవాలంటే నేను దూరంగా ఉండకూడదు, అందుకే ఇక రాజు వాళ్ళ ఇంట్లోనే చేరుకున్నాను. ఇక త్వరలోనే ఆ కావ్యని ఇంట్లో నుంచి గెంటి పెంచేసి రాజ్ స్థానంలో, రాజ్ భార్య స్థానంలో నేనుంటాను, కాదు కూడదు అని చెప్పి ఏదన్నా చేస్తే చంపడానికైనా చావడానికైనా సిద్ధం అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉన్న మాటలు వింటుంది కావ్య. ఒక్కసారిగా ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇక ఇంతలోనే డాక్టర్ అయితే ఇక ఫోన్ చేస్తాడు యామినికి. ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు ప్రామిస్ చేశాడు రాజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య అయితే గుండె జల్లుమంటుంది. ఏంటి ఈయన పెళ్లి చేసుకుంటానన్నారా అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని చూస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ గారితో ఇక యామిని చాలా పెద్ద డ్రామా ఆడిన సంగతి అర్థం చేసుకుంటుంది. చూడండి డాక్టర్ అంకుల్, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు, నాకు లేనిపోని వ్యాధి ఉందని చెప్పి రాజుని భయపెట్టారు. రాజ్ భయపెట్టడం వల్లే నేను కూడా రాజుని రివాల్వర్ చూపించి ప్రామిస్ చేయించుకున్నాను. వీలైనంత త్వరలో ఆ కావ్యని ఇంట్లో నుంచి బయటికే పంపిస్తాడో లేదంటే ఇంట్లోనే ఉంచుతాడో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం పెళ్లి చేసుకుంటాడు. నాకు రాజ్ మాట ఇచ్చాడు, మాట ఇచ్చాడు అంటే రాజ్ ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పి అంటూ ఉండగానే లోపలికి కావ్య వెళ్తుంది. ఒక్కసారిగా యామిని, ఏంటి కొంచెం కూడా సెన్స్ లేదా, ఒక మనిషి ఫోన్ మాట్లాడుతుంటే ఎలా వచ్చేస్తావు అనగానే చంప చెళ్ళుమని కొడుతుంది. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నా భర్తకి బెదిరించి ఇక్కడ వచ్చి కూర్చుంటే తెలుసుకోలేదనుకుంటున్నావా? నీ గురించి తెలుసు, నీ డాక్టర్తో నాటకం గురించి కూడా తెలుసు. నువ్వు ఆ డాక్టర్ కలిసి నా భర్తని ఇక నాకు కాకుండా చేయాలని చూస్తే చంపే కాదు నిన్ను చంపేదాకా కొడతాను అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. వెంటనే ఇక యామిని అయితే, ఏయ్ కావ్య, ఏమనుకుంటున్నావు? నీకు ఇప్పుడే నీ భర్త నాకు ఎప్పుడో భర్త అయిపోయాడు. అసలు నేను ఎంగిలి చేసిన వాడిని నువ్వు చేసుకున్నావు. అసలు నువ్వు రాజ్ గురించి ఏమనుకుంటున్నావు? నేను బెదిరించింది ఓకే, మరి బెదిరిస్తే బెదిరిపోయి ఎవరితో అయినా ప్రామిస్ చేయాలి కదా నీ భర్త. కానీ నేను బెదిరిస్తేనే ఎందుకు నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు? అంటే నీకంటే ఎక్కువగా నన్ను ప్రేమించాడు కాబట్టి. అయినా నువ్వెవరివి? రాజ్కి నాకు మధ్యలో మధ్యలో వచ్చావు, మధ్యలో పోతావు. కానీ నేను రాజ్ శాశ్వతంగా ఇంట్లో ఉంటాం అనగానే కావ్య ఒక్కసారిగా, ఎవరనుకుంటున్నావు ఇక్కడ? నేను నా మెడలో ఈ మంగళసూత్రం చాలే, నేను ఆయన ఏమవుతామో. త్వరలోనే నీకు మూడింది. ఇంతవరకు ఆయన్ని అపార్థం చేసుకున్నాను. ఆయన్ని భయపెట్టి ఆయన్ని ఒక రకమైన ప్రెజర్కి గురి చేసి ఇంట్లో స్థానం సంపాదించాలనుకుంటున్నావేమో. ఎవరైతే నీకు ఈ ఇంట్లో స్థానం కల్పించారో వాళ్ళ చేతే ఇప్పటికిప్పుడు నిన్ను గెంటించగలను. కానీ నీ డ్రామా, నీ బాధ ఇదంతా ఆయనకి తెలిసేలా చేసి ఆయన చేతులతోనే నిన్ను గెంటిస్తాను అనగానే నీ మొహం రాజు ఇప్పుడు ఏమి చేయలేడు, ఎందుకంటే రాజు నా గుప్పెట్లో ఉన్నాడు. ఈ విషయం నీకు అసలు తెలీదు అనగానే చూస్తాను, త్వరలోనే నిన్ను చీకొట్టి ఎలా గెంటేస్తాడో నేను చూస్తాను అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరికొకరు ఛాలెంజ్ చేసుకుంటారు. మొత్తానికైతే యామినిని ఇంట్లో నుంచి బయటికి పంపించే ప్రయత్నం స్టార్ట్ చేస్తుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Episode start అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ని ఒకప్పుడు ప్రేమించిన యామిని అయితే ఫారెన్ నుంచి రావటం, ఇక నేను రాజ్ని.